ఉపాధ్యాయులు బెత్తం చేతబట్టి విద్యార్థులను కొట్టడం, మనస్సు నొచ్చుకునేలా ప్రవర్తించడం చేయకూడదని రాయదుర్గం ఎంఈఓ నాగమణి అన్నారు. రాయదుర్గం మండలంలోని ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మీటింగ్ హాల్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు జరిగిన ఈ సమావేశంలో ఎంఈఓతో పాటు స్థానిక సిఐ జయానాయక్, ఎస్ఐ బాలరాజు, మరో ఎంఈఓ వెంకటరమేష్ పాల్గొని ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులకు పలు అంశాలపై హితబోధ చేశారు. ఇటీవల విద్యార్థులు సెన్సిటివ్గా తయారవుతున్నారని, కొంతమంది ఉపాధ్యాయులు కోపం ప్రదర్శించి విద్యార్థులను కొట్టడం లాంటివి చేస్తున్న ఘటనలు తమ దృష్టికి వస్తున్నాయన్నారు. ప్రభుత్వం నియమ నిబంధనల మేరకు ఉపాధ్యాయులు నడుచుకోవాలని సూచించారు. విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించి ఇబ్బందుల పాలు కావద్దని హితవు పలికారు.
అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియకుండా పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టడం కూడా జరుగుతుంది. రెండు రకాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏది జరిగినా మనకే నష్టం. చాలా అంటే చాలా పనిష్మెంట్లు మనకే వస్తున్నాయి, మనకే నష్టం ఇవన్నీ. కాబట్టి మనమందరూ కూడా మన డ్యూటీ ఏంటి, పిల్లల్ని మనము అంటే మనకు ఈ అపెప్పు, క్లిప్పు ఇట్లాంటి ట్రైనింగ్ల ద్వారా మనకి ఏం నేర్పించారంటే కట్టి పట్టుకోకూడదు, పిల్లలు చేతులు కట్టుకొని నిలబడకూడదు. అప్పట్లో మీకు గుర్తుందో లేదో, పిల్లలు ఎవరైనా మేడం అని చేయకట్టుకుంటే పక్కన ఉండేవాళ్ళు ఏ చేది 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 అంటే అదేదో పెద్ద ఘోరం చేసినట్టు అబ్బాయి ఏ చేది చేది అని తిట్టి మరి చేతులు కట్టుకున్న చేతులు విడిపించేటువంటి వాళ్ళు. అంటే అప్పటి నుంచి కూడా మనకు అలవాటు చేస్తూ వచ్చారు. భవిష్యత్తు కాలము చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచి కట్టి పట్టుకోవద్దండి, కొట్టద్దండి అని అప్పుడే మనకి హింట్ ఇచ్చారు. మనం అప్పట్లో క్యాచ్ చేయలేదు, కట్టి పట్టుకోవద్దు అనుకున్నారు ఏంటి అనుకున్నాం. కానీ ఇప్పుడు అది అక్షరాల మనం అందరూ కూడా దాన్ని పాటించాలి. కట్టి పట్టుకోవడం కానీ, పిల్లవాడిని అగౌరవంగా మాట్లాడడం కానీ. ఇవన్నీ నిన్న పేపర్లో చూసారా అని చూసింటారు. ఒక అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఎందుకు అంటే దీంట్లో ఒక పేరెంట్స్ మీటింగ్ ఏదో సరస్వతి పూజ లాంటిది ఏదో చేసినప్పుడు టీచర్ అనిందంట, పిల్లల్ని కొంతమంది నేను బాగా చదువుకుని నేను 10th అయిపోయిన తర్వాత ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు ఇట్లా క్వశ్చన్ చేసినప్పుడు ఒక పిల్ల నేను బాగా చదువుకుని నేను వెటర్నరీ డాక్టర్ అవుతాను అని చెప్పిందంట. చెప్తేనేమో ఆ టీచర్ నీ ముఖానికి పెట్టిన డాక్టర్ ఏడాని ఒక మెడికల్ స్టోర్లోనే ఏడాని దీంట్లో పని చేసుకో చాలు, కానీ నీ ముఖానికి పాపం డాక్టర్ అవుతావేమో నువ్వు అని ఎగతాళిగా మాట్లాడింది. నిన్నటి విషయమే. ఎగతాళిగా మాట్లాడేటప్పటికి ఆ పిల్ల అంతమందిలో నన్ను ఎగతాళిగా మాట్లాడింది కదా అని చెప్పి ఆ పిల్ల హర్ట్ అయిపోయి సూసైడ్ చెప్పండి. మరి ఆ టీచర్ నోటి దూల నెత్తి మీద తెచ్చుకుందా లేదా? ఇప్పుడు ఎంత సీరియస్ అవుతుంది మ్యాటర్ అది. ఇక్కడ ఎవరికి తప్పు అంటావు? టీచర్ నోటి దూల, టీచర్ కొంచెం మృదువుగా అవునా సరే అని అంటే అయిపోయింది, ఏం పోతుంది అసలు? నువ్వేమనుకుంటే గమ్మున నా పిల్ల ఏదో చెప్పుకోపోయింది, ఇంకో పిల్ల ఇంకో ఏదో చెప్పుకోపోయింది, నీ మాట నువ్వేదో అడిగావు చెప్పారు, నువ్వు మనం సైలెంట్గా విని సైలెంట్ నిన్న అయిపోయింది కదా. చూడండి, చిన్న చిన్నది అంటే ఆ టీచర్ కూడా ఏదో అవమానించాలా, ఏదో ఆ పిల్ల మీద కక్ష ఎవరికేం ఉండదు. జనరల్గా మాట్లాడేస్తాం, చక్కని వచ్చేస్తాయి జనరల్గా కొంతమందికి మాట్లాడతా. కాబట్టి ఆ కొంచెం ఆ నోటి దూలతో తక్కువని అదేదో క్యాజువల్గా అనేసింది. ఆమె కూడా పిల్లల మీద ఏ టీచర్కి ఏదైనా కోపం వస్తే ఒక ఏటు కొడతారు, లేదంటే కోపం వచ్చినప్పుడు ఒక మాట అంటారు అంతవరకే. కానీ మరీ దాన్ని ఏదో పగలు కక్షలు అట్లా పెంచుకోవడం ఏదో రాజకీయం కాదు కదా. టీచరు స్టూడెంటు రిలేషన్షిప్ అనేది అదేదో పెద్ద రాజకీయమా, పగలు కక్షలు అంతా పార్టీలు అనేది అట్లా ఏమి ఉండదు. కానీ చిన్న తప్పు ఆ నోటి దూల అనేది ఇప్పుడు చాలా సీరియస్ అయిపోయింది, ఆల్రెడీ సస్పెండ్ అయిపోయింది. ఇంకా ఏమేమి జరుగుతుందో చాలా ఇంకా అదంతా జరుగుతుంది. ఆ ఒక్క మాట కింద వేరే ఏ మా టీచర్ కొట్టింది లేదు, మళ్ళీ ఏమి మాట్లాడింది లేదు ఆ మాట అంటే ఇక్కడ మనము కంట్రోల్ తప్పుతూ ఉన్నామా, లేక పిల్లలు సెన్సిటివ్ అయిపోతున్నారా, లేక పిల్లలు సెన్సిటివ్, రెండు రకాలు ఆలోచించాలి. పిల్లలు సెన్సిటివ్గా అట్లా ఆలోచించి అట్లాంటి పని చేస్తున్నారా, లేక పిల్లలు అతి తెలివి ఉపయోగించి అట్లా బెదిరిస్తున్నారా, అట్లా కూడా ఉంటారు కొంతమంది పిల్లలు అతి తెలివిగా. ఇప్పుడు అంతా మనకు మీడియా టీవీలు అన్నీ చెప్తున్నాయి, పిల్లలు ఏమనకూడదు, పిల్లలు ఏమన్నా అంటే పిల్లలు ఏదో ఒక మాట అంటే టీచర్ శిక్ష, పిల్లల్ని ఎవరు ఏమన్నా అంటే టీచర్ సస్పెండ్ అయినాడు, ఇట్లాంటివన్నీ మీడియా ద్వారా అందరి ద్వారా అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. కాబట్టి కొంతమంది పిల్లలు అట్లా కూడా ఉంటారు. ఎందుకు ఇప్పుడు మనం కొంచెము ఏదన్నా భయపడి ఎలా బెదిరి ఎలా ఇంకోసారి నా జోలికి రాదు అట్లా కొంతమంది పిల్లల మెంటాలిటీ అట్లా కూడా ఉండిండొచ్చు. కాబట్టి ఏది ఏమైనా అదేమో చెప్తారు చూడు, ఒకప్పుడు సామెత ఏంటంటే ముళ్ళు పోయి అట్టాకు పడినా అట్టాకు ముళ్ళు మీద పడినా అట్టాకే దెబ్బ అన్నట్టు ఆ సామెతని ఇప్పుడు ఇక్కడ అన్వర్తించుకోవాలి మనం. మనము దురుసుగా ప్రవర్తించిన పిల్లలు ఇన్నోసెన్స్గా లేక పిల్లలు అతి తెలివితో అట్లా ఇప్పుడు ఎవరు ఏదైనా కూడా నష్టం ఎవరికి? టీచర్కే, మనకే నష్టం. కాబట్టి మనము ఇప్పటికైనా మేల్కొందాం. మనం చాలా మన డ్యూటీ విషయంలో, డ్యూటీకి రావడం విషయంలో మనం ఇన్ టైంకి రావడము, మంచి పీస్ ఆఫ్ మైండ్తో మనం అక్కడ ఉండడము, మన ఇంటి సమస్యలు మన సమస్యలు ఏమైనా ఉంటే మన స్కూల్ గేటు బయటనే వాటిని వదిలేయడము, ప్రశాంతంగా స్కూల్లో ఉండి పిల్లల్ని కూడా మంచిగా మాట్లాడించడము, పిల్లల దగ్గర ఎంతసేపు ఉన్నా మనం పిల్లల్ని బాగా క్లోజ్గా పిల్లలతో, వీలైనంత పిల్లలతో మంచిగా మాట్లాడించడము, మంచిగా ఉండడము. వాడు రాసుకొని వస్తే రాసుకొని రాని, రాసుకొని రాకపోతే ఎదురు కూర్చోబెట్టి మన రాపించడము మనకి చేతనైతే, లేదంటే ఇంకో రోజు రాసుకోరా అని కొంచెం మృదువుగానే చెప్పడము. ఆ రకంగా మనము వెళ్ళిపోవాలి తప్ప మనం కటువుగా ప్రవర్తించడానికి పరిస్థితులు అనుకూలించవు. మనము ఒకప్పటి ఉపాధ్యాయుడిలాగా మనం బిహేవ్ చేయడానికి ప్రస్తుత పరిస్థితులు అనుకూలించవు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఏ చిన్న కంప్లైంట్ కూడా పలానా టీచర్ పలానా పిల్లని కొట్టినాడు, ఆ పిల్లోని పాతలు పడినాయి, ఈ పిల్లోని గీతాలు పడినాయి, ఇట్లాంటి కంప్లైంట్స్ మాకు రాకుండా మీరు చాలా సున్నితంగా, భయంగా మీ ఉద్యోగాన్ని మీరు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.